ఓకే హాయ్ అండి, అందరికీ నమస్తే. జర మీ అందరికీ ఒక సీక్రెట్ చెప్పనీకి వచ్చిన. ఇదేం ప్రమోషన్ గట్రా కాదు, నాకు నచ్చింది మీతో షేర్ చేసుకుంటా. HIT TV APP తెలుసు కదా మీ అందరికీ కూడాను. దాంట్లో ఒక మంచి రొమాంటిక్, రొమాంటిక్ అంటే తెలుసు కదా మన యూత్ అందరికీ కూడా అల్లాడిచ్చేస్తుంది. నిజంగా చెప్తున్నాను కదా, ఫ్రీగా రొమాంటిక్ సినిమా చూపిస్తున్నారు HIT TV వాళ్ళు. ఒకసారి అయితే మీరు చూసేయండి, నాకైతే చాలా అంటే చాలా చాలా నచ్చింది. ఒకసారి ట్రైలర్ చూడండి, నచ్చితే సినిమా చూడండి. నిజంగా అంటే నిజంగా బాగుంటుంది HIT TV. ఆ సినిమా పేరు మన కుర్రోళ్ళందరినీ ఊర్లో ఉర్రూతలు ఎక్కించే సినిమా పేరు అనమాట, కామసూత్ర. చెప్పనీకి సిగ్గుగానే ఉంటది, చూడనీకి చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటది. మీకు మాకు కదా అందరూ దుప్పంలో చేసే పని ఇదే, కానీ చాలా అంటే చాలా క్రేజీగా ఉంది. దీంట్లో తప్పులు ఉన్నాయి, ఒప్పులు ఉన్నాయి, మంచి ఉంది, సుఖం ఉంది, చెడు ఉంది, కానీ చాలా బాగుంది అనమాట సినిమా అయితే. నాకైతే చాలా మంచి రొమాంటిక్ ఫీల్ అనిపించింది అనమాట. లేడీ లేడీ ఓరియంటెడ్ మూవీ అనమాట. ఒక అమ్మాయి ఎంతమందినైనా లొంగ తీసుకుంటుంది ఒక అన్న కాన్సెప్ట్ అనమాట. ఆమె అవసరం అవ్వడం కోసం ఎంతమందినైనా ఉంచుకుంటుంది అనే ఒక కాన్సెప్ట్ నాకైతే చాలా క్రేజీ అనిపించింది, చాలా నచ్చింది కూడాను. HIT TV వాళ్ళు ప్రజెంట్ చేస్తున్నారంటే కొత్త సినిమా ఇది, చూడండి, నాకైతే నచ్చింది. ఏదో ఉట్టిగానే చెప్తలేదు, ఒకసారి అయితే చెక్ చేసి చూడండి, నచ్చితేనే చెప్పండి, అప్పుడు కింద కామెంట్ కొట్టండి. Love you all.